మేడారం జాతరలో అమ్మిన కోవా బన్ నిజంగా కల్తీదా లేదా సోషల్ మీడియాలో హైప్ చేసిన మరో వివాదమా? ఈ వీడియో చివరి వరకు చూస్తే నిజమేంటో మీరే నిర్ణయించగలరు. ఇటీవల తెలంగాణలో జరిగిన ఒక సంఘటన సోషల్ మీడియాలో భారీ చర్చకు దారితీసింది. ముఖ్యంగా మేడారం జా జాతర సమయంలో అమ్మిన కోవా బన్స్ గురించి నాణ్యతపై ఆరోపణలు వచ్చాయి. కోవా బన్ అనేది సాధారణంగా బేకరీల్లో లేదా జాతరలో అమ్మే తీపి పదార్థం. పాలను మరిగించి గట్టిపడేలా చేసిన కోవా, చక్కెర, బ్రెడ్ బన్ ఇవి కలిపి తయారు చేస్తారు. కానీ ఇక్కడ ప్రశ్న ఏంటంటే, వాడిన కోవా నిజంగా శుద్ధమైనదా లేక కల్తీ పదార్థమా అనేది. జాతరలో కొంతమంది యూట్యూబర్లు ఒక వీధి వ్యాపారిని ప్రశ్నించారు. ఏమని అంటే, తయారీ తేదీ ఎక్కడుంది, దీనికి లైసెన్స్ ఎక్కడా, ఎక్కడ నుంచి తయారు చేస్తున్నారు, ఇలాంటి ప్రశ్నలన్నీ అడిగారు. ఈ వీడియో వైరల్ కావడంతో ప్రజల్లో అనుమానం పెరిగింది. కొంతమంది ప్రజల ఆరోగ్యంపై చైతన్యం మంచిదే అన్నారు. మరికొందరు చిన్న వ్యాపారులను టార్గెట్ చేస్తున్నారు అన్నారు. తెలంగాణలో గతంలో కొన్ని ప్రాంతాల్లో కల్తీ కోవా తయారీ యూనిట్లపై అధికారులు దాడులు చేసిన ఘటనలు కూడా ఉన్నాయి. అంటే కల్తీ కోవా సమస్య పూర్తిగా అబద్ధం కాదు. కానీ వైరల్ వీడియోలో చూపించిన ప్రత్యేక బన్స్పై అధికారిక ల్యాబ్ రిపోర్టు బయటకు రాలేదు. అందుకే ఈ విషయం పూర్తి స్థాయిలో నిర్ధారణ కాలేదు. భారతదేశంలో ఫుడ్ సేఫ్టీ చట్టం ప్రకారం పెద్ద తయారీ యూనిట్లు ఎఫ్ఎస్ఎస్ఏఐ లైసెన్స్ తప్పనిసరి. చిన్న వీధి వ్యాపారులు కూడా రిజిస్ట్రేషన్ తీసుకోవాలి. ప్యాకేజ్ ఫుడ్ అయితే తయారీ తేదీ, గడువు తేదీ ఉండాలి. కానీ జాతరలో ఎక్కువగా తాజా పదార్థాలు వెంటనే అమ్ముతారు. అందుకే లేబులింగ్ లేకపోవడం సాధారణం కూడా కావచ్చు. ఈ ఘటన తర్వాత కొందరు బహిష్కరణ పిలుపులు ఇచ్చారు. కొందరు మతపరమైన కోణంలో చర్చించారు. మరికొందరు ఇది కేవలం వ్యూస్ కోసం చేసిన వీడియో అని విమర్శించారు. సోషల్ మీడియా ఒక చిన్న సంఘటనను కూడా పెద్ద వివాదంగా మార్చగలదు.
మీరు జాతరలో లేదా వీధి బండ్లలో తినేటప్పుడు శుభ్రత గమనించండి. పదార్థం తాజాదా చూడండి. అనుమానం ఉంటే కొనకండి. పిల్లలకు ఇస్తే మరింత జాగ్రత్త వహించండి. కోవా బన్ వివాదం మనకు ఒక విషయం నేర్పించింది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్త అవసరం. కానీ నిర్ధారణ లేకుండా ఆరోపణలు చేయడం కూడా సరైంది కాదు. నిజమేంటో తెలుసుకోవాలంటే అధికారిక నివేదికలు ముఖ్యం. సన్ఫ్లవర్ ఆయిల్ నూట ఇరవైకే వస్తుంది అని ఎప్పుడైనా ప్రశ్నించారా? లేదు కదా. చిన్న వ్యాపారులను ప్రశ్నించే ముందు జాగ్రత్తగా ఉండాలి. అది వాళ్ళ జీవితాన్ని ఎంతో ఇంపాక్ట్ చేస్తుంది.
పాపం ఈ శివరాత్రికి తను బన్ అమ్ముకొని ఎంతో కొంత సంపాదించుకునేవాడు. ఈ సోషల్ మీడియా వల్ల వైరల్ అవ్వడంతో తన మొహాన్ని అందరూ గుర్తుపట్టి బయటకెళ్ళి అమ్ముకోలేని పరిస్థితికి వెళ్ళిపోయాడు. ఇలాంటి చిన్న వ్యాపారులను ఇబ్బంది పెట్టడం అంత మంచిది కాదని అర్థం చేసుకుంటే అందరూ బాగుంటారు.